ఇదేమీ శుభవార్త కాదు. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కపిల్ సిబాల్ ఎన్నికవ్వడం. ప్రస్తుత బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అదీష్ అగర్వాలా ఓడిపోయాడు. కపిల్ సిబాల్కి వచ్చినటువంటి ఓట్లు ఒక వెయ్యి అరవై ఆరు, అదీష్ అగర్వాలాకు వచ్చిన ఓట్లు రెండు వందల తొంభై ఆరు, ప్రదీప్ రాయ్కి వచ్చినటువంటి ఓట్లు ఆరు వందల తొంభై ఎనిమిది. ప్రస్తుత అధ్యక్షుడు అదీష్ అగర్వాలా ఎందుకు ఓడిపోయినట్లు అనే విషయానికి వస్తే, అదీష్ అగర్వాలా ఎలక్టోరల్ బాండ్స్ మీద తీర్పు వాయిదా వేయమని కోరాడు ఎస్సీబీఏ కెపాసిటీతో. అందుకని రెండు వందల తొంభై ఆరు ఓట్లు మాత్రమే గెలుచుకోగలిగాడు. ప్రదీప్ రాయ్ అలాగే అదీష్ అగర్వాలా ఇద్దరిలో ఎవరో ఒకరు పోటీ చేసి ఉంటే కపిల్ సిబాల్కి గట్టి పోటీ ఉండేది, కానీ అలా జరగలేదు. నిజానికి సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ఎన్నికల విషయం మనకు అవసరమా అంటే అవసరమే. యాభై శాతం మంది సుప్రీంకోర్టు అడ్వకేట్లు లెఫ్ట్ లిబరల్గా ఉన్నారని మనకు తెలియాలి కదా. జూన్ నాలుగున వచ్చే ఫలితాల అనంతరం కేంద్రంలో బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే ముందు జాగ్రత్తగా జ్యుడిషియరీతో పాటుగా బార్ అసోసియేషన్ కూడా తమ చేతుల్లోనే ఉందని ముందస్తు సూచన అన్నమాట. అసలు కపిల్ సిబల్కి సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం అవసరమా? కపిల్ సిబల్ కాంగ్రెస్ నుంచి సమాజ్వాదీ పార్టీలో చేరి తద్వారా రాజ్యసభ సభ్యుడయ్యాడు. ఒకవైపు సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ మరోవైపు రాజ్యసభలో చురుగ్గా ఉండే కపిల్ సిబాల్కి బార్ అసోసియేషన్తో కలిసి పనిచేయడం కుదరదు. కానీ తాను అధ్యక్షుడైతే తరువాత బార్ అసోసియేషన్ను తన మనుషులతో నడిపిస్తాడు. బీజేపీకి అనుకూలంగా మాట్లాడే ఎస్సీబీఏ అధ్యక్షుడు ఉండకూడదు. కపిల్ సిబల్ గెలిచిన తర్వాత ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఎలా ఉందో తెలుసా? The purpose of lawyer is to protect constitution. If you divide bar based on political learnings, actually you are not fulfilling your duty as a lawyer. న్యాయవాది యొక్క బాధ్యత ఏమిటంటే రాజ్యాంగాన్ని రక్షించటం. ఒకవేళ నువ్వు రాజకీయంగా బార్ను విభజిస్తే న్యాయవాదిగా నువ్వు విఫలమైనట్లు, ఇది దాని అర్థం. నిజానికి సమాజ్వాదీ పార్టీకి రాజీనామా చేసి ఈ మాట అని ఉంటే విలువ ఉండేది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కేంద్ర న్యాయశాఖ మంత్రిగా అధికారం వెలగబెట్టిన కపిల్ సిబల్ తరువాత పార్టీ మార్చి సమాజ్వాదీ పార్టీలో చేరి రాజ్యసభ సభ్యుడు అవడం పొలిటికల్ లీనేజ్ కాదా? గత పదేళ్లుగా వరుస అపజయాలతో నెగ్గుకొస్తున్న కపిల్ సిబాల్కి సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నెగ్గడం ఊరట కలిగించే అంశమే. కానీ కేసుల విచారణ పక్షపాత రహితంగా జరగవు అని ఒక సూచన ఇచ్చినట్లయింది కదా. రాబోయే రోజుల్లో ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ వ్యవస్థల మధ్య ఘర్షణ తప్పదు. చీఫ్ జస్టిస్గా చంద్రచూడ్ గారు వచ్చే సెప్టెంబర్లో పదవీ విరమణ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కొత్త చీఫ్ జస్టిస్గా సంజీవ్ ఖన్నా గారిని ఎంపిక చేసింది కొలీజియం వ్యవస్థ. ఎన్జేఏసీ అంశం సంజయ్ ఖన్నా గారి హయాంలో మరోసారి తెర మీదకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో.